Hi friend, welcome to cine family 2. Krishna Mukunda Murari serial heroine Yashmi Gowda. Yashmi Gowda ఈ సీరియల్లో ముకుంద క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును సంపాదించుకుంది. యష్మి గౌడ ఇంతకుముందు ఎన్నో సీరియల్లో నటించినప్పటికీ ఈ సీరియల్కు వచ్చినంత క్రేజ్ మరే సీరియల్ ద్వారా కూడా లభించలేదు. యష్మి తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా Krishna Mukunda Murari serial heroine Mukunda birthday celebration జరిగాయి. వాటికి సంబంధించిన ఫొటోస్ను యష్మి గౌడ తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో యష్మి గౌడ తన ఫ్రెండ్స్ సమక్షంలో కేక్ కట్ చేస్తూ చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా యష్మి గౌడకు బర్త్డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా Yashmi Gowda birthday celebration latest ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని.